కావ్యన్న ఎలా ఎక్కడైతే ట్రస్ట్ పెట్టి ఉదయగిరి నియోజకవర్గంలో అన్న ఎలా అయితే సర్వీస్ చేశారో అలాగే నా ప్రయాణం కూడా అలాగే మొదలు పెట్టాము. ఆయన చాలా సర్వీస్ చేస్తున్నారు. ఇదంతా చూసిన తర్వాత ఒకటి ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు కానీ స్కూల్ మేనేజ్మెంట్ వారికి కానీ అందరినీ కూడా నేను చాలా మందిని కలవడం జరిగింది ఉదయగిరి నియోజకవర్గంలో. మీ బాధ్యత సమాజం పట్ల మీ బాధ్యత చాలా ఉంటుందని చిన్నప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తూ ఉండేవాడిని. అది పిల్లలుగా ఉన్నప్పుడు మా పేరెంట్స్ ఎక్కడ పిల్లలు పడుచుకుంటా ఉంటారు. చిన్నప్పటి నుంచి మా where is my dad going, where is my mom going, వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు, వాళ్ళు ఏ ఏ ఏ వేలో వెళ్తా ఉన్నారు అనేది క్లియర్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు అదే విధంగా వెళ్తూ ఉంటారు, వాళ్ళ జీవన విధానం కూడా అలాగే ఉంటుంది. దానికి నాకు పేరెంట్స్ తర్వాత పేరెంట్స్తో సమానమైన ఉపాధ్యాయుల మీద అపారమైన గౌరవం ఉంది నాకు. ఎందుకంటే ఒక ఇద్దరు ఉపాధ్యాయులు వేసిన ఫౌండేషన్ తోటే నేను ఈ రోజున ఇక్కడ దాకా రావడం జరిగింది. స్కూల్లో కాకుండా బయట మాకు ఒక ఇంగ్లీష్ టీచర్ ఒక ఆయన, మ్యాథ్స్ టీచర్ ఒక ఆయన, వాళ్ళిద్దరు వేసిన ఫౌండేషన్ తోటే మేము ఈ పరిస్థితికి రావడం జరిగింది. ఈ రోజు మేము ముందు మాట్లాడుతా ఉన్నాను. అందుకని ఉపాధ్యాయులు అంటే సమాజం చాలా చాలా ఒక కైండ్ ఆఫ్ పిల్లలు అనుకుంటాను నేను. వాళ్ళ బాధ్యత చాలా ఉంటుంది, సమాజం మీద చాలా ఇంపాక్ట్ చూపెడుతుంది అది పిల్లల మీద. కానీ ఒకసారి ఇంట్లో నుంచి పిల్లలు మీ దగ్గరకు వచ్చాక డే టైము మీ ఉపాధ్యాయుల దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళ జీవన విధానం కానీ, వాళ్ళు చదువుకున్న చదువు కానీ వాటిలో చాలా సంబంధాలు ఉంటాయి, మానవతా సంబంధాలు కానీ వాటి మీద కూడా. మీరందరూ కూడా ఇంతసేపు ఇక్కడికి వచ్చి కూర్చున్నారు మమ్మల్ని ఆదరించడానికి, లేదంటే ఫ్యూచర్లో జరగబోయే మే 13న జరగబోయే ఎలక్షన్స్లో కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి. కాగానే చెప్పినట్టుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, నేను కానీ, మేము కానీ ఒక రూపాయి ఆశించి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం కాదు. మా సొంత నిధులతోటే చేసాము కొంతవరకు. రేపు పొద్దున అధికారం వచ్చాక కూడా గవర్నమెంట్ తోటే నిష్పక్షపాతంగా క్లియర్గా ట్రాన్స్పరెంట్గా మేము సర్వీస్ చేయడానికి వచ్చిన వాళ్ళం. ఎక్కడా కూడా ఒక రూపాయి ఆశించి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం కాదు. మార్పు తీసుకురావాల్సిన అవసరం ఉంది రాజకీయాల్లో కానీ. ఉదయగిరి నియోజకవర్గంలో చూస్తే 8 మండలాలు మీరు కొంతమంది చూసే ఉన్నారు, ఇక్కడ అందరూ ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నారు కాబట్టి ఎంతో కాలంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత 75 ఏళ్ల నుంచి కూడా చూస్తానే ఉన్నాం మనం. తాగునీరు సాగునీరు సమస్య గురించి మాట్లాడుతూనే ఉన్నాం కానీ అవి ఏవి ముందుకు వెళ్ళట్లేదు. ఒక రకంగా కొంతవరకు వెళ్ళాయి కానీ అనుకున్న స్థాయిలో వెళ్ళడం లేదు. ఇప్పటికి కూడా అన్ని మండలాలకి తాగునీరు సాగునీరు లేని పరిస్థితి. ఆ ప్రాజెక్ట్స్ అన్నిటి మీద మేము పోరాడడం జరుగుతూ ఉంది వేమిరెడ్డి అన్న సహాయంతో. అలాగే టూరిజం డెవలప్మెంట్ ఒకటి, ఆ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ ఎంపీగా వెళ్తే ఆయన పార్లమెంటులో ఆయన కాలం ఆయన వినిపిస్తారు. ఆయన ద్వారా మనకు మంచి జరుగుతుంది, కావలి నియోజకవర్గానికి మంచి జరుగుతుంది, ఉదయగిరి నియోజకవర్గానికి మంచి జరుగుతుంది. మిగతా నియోజకవర్గాలతో కంపేర్ చేస్తే నేను చెప్పేది ఉదయగిరి నియోజకవర్గం బాగా వెనకబడిన ప్రాంతం. మాకు డెఫినెట్ గా వారు పార్లమెంట్కి వెళ్తే మంచి జరుగుతుంది. ఆ విధంగా మీరు దీవించాల్సిన అవసరం ఉంది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా.
మీకు కూడా నేను ఇక్కడ ఒక ఎంపీ, ఎమ్మెల్యే అయిన తర్వాత ఎమ్మెల్యేగా ఒక పదవిని నేను భావించట్లేదు, అది ఒక ఉద్యోగంలాగా చేయడానికి వచ్చాను. నేను వేరే దేశాలు అవ్వచ్చు, లేదా వేరే తర్వాత ఏం చేశానో జాబ్ ఉదయం నుంచి సాయంత్రం వరకు అదే జాబ్ లాగా కన్సిడర్ చేసి మీ అందరికీ అందుబాటులో ఉంటాను. ప్రతి ఒక్కరికి, మీకు నాకు మధ్యలో ఎవరు లేకుండా చూస్తాను. ఒక ఉద్యోగం లాగా నన్ను మీలో ఒకడు అనుకోండి, ఉద్యోగం లాగా చేయడానికి నేను వచ్చాను. ఎటువంటి బ్యూరోక్రసీ వ్యవస్థ మీకు నాకు మధ్యలో ఉండదు. నా దగ్గర అసలు పిఏ వ్యవస్థ అసలే ఉండదు. రేపు పొద్దున టెక్నాలజీ వాడుకోబోతున్నాము. టెక్నాలజీ వాడి డాష్ బోర్డ్ మెకానిజం వాడి పెద్దవాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీలో అవ్వచ్చు, మిగతా నాయకులు కూడా అదే వైపుకి వెళ్తా ఉన్నారు. ప్రతిదీ మానిటర్ చేస్తా ఉన్నాం. ఏ ఇష్యూ అయినా అలాగే కావలి నియోజకవర్గంలో కావాలని చెప్పి ఉన్నారు. మీకు అండగా ఉంటాం, మేము దగ్గరగా ఉంటాం. ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి. ఉదయగిరి నియోజకవర్గంలో మీరు ఎంతో మందికి అవకాశం ఇచ్చారు. ఈ రోజు వరకు ఎంతో మంది పెద్ద పెద్ద రాజకీయ నాయకులకి కానీ, బిగ్ పొలిటికల్ ఫ్యామిలీస్ కానీ అవకాశం ఇచ్చారు. నాకు ఏ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు. నా పౌరసత్వమే నా వారసత్వం. నాకు అంతకు మించి నా దగ్గర ఏ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు. దయచేసి మేము చేసింది చూడండి, దాన్ని నమ్మితే మీరు నలుగురికి చెప్పి మమ్మల్ని నన్ను గెలిపించారు, నన్ను గెలిపించండి, నేను మీకు దగ్గరగా ఉంటాను. ఎందుకురా సురేష్కి సపోర్ట్ చేసాము, లేకపోతే మిగతా వాళ్ళకి సపోర్ట్ చేసాము అనే బాధ మీకు కాకుండా మేము చూసుకుంటాము. ఇంకోటి కూడా చెప్తా ఉన్నాను, 5 ఏళ్లలో నేను అనుకున్నది కానీ నేను చేయలేకపోతే ఉదయగిరి నియోజకవర్గంలో నా అవసరం కూడా ఇక్కడ లేదు. తర్వాత మీరు నన్ను గెలిపించాల్సిన అవసరం కూడా లేదు. 5 ఏళ్లలో నేను చేసింది, అడిగి చెప్పింది చేసి చూపెడతాను. ఉదయగిరి నియోజకవర్గ రూపురేఖలు మార్చడానికి మొదటి అడుగైతే డెఫినెట్ గా 5 ఏళ్లలో పడుతుంది. నాకు క్లియర్ గా ఐడియా ఉంది దాని గురించి. అన్న సహకారంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీలోకి వచ్చారో కొండంత బలం వచ్చింది. నాకైతే పర్సనల్ గా కొండంత బలం వచ్చింది. ఎందుకంటే అది మెట్ట ప్రాంతం, ఆయన సహకారం చాలా అవసరం అక్కడ. సో ఆయన అండతోటే డెఫినెట్ గా ముందుకు వెళ్తాము, రూపురేఖలు మార్చడానికి మొదటడుగు వేస్తాం. మీ అందరూ కూడా ఇంతసేపు ఇక్కడ ఉండి మా విన్నందుకు, మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. పాదాభివందనాలు అందరికీ కూడా.